హల్లెలూయా. దేవుని పరిశుద్ధ వాక్య భాగంలో నుండి నిర్గమకాండము మొదటి అధ్యాయము 19వ వచనాన్ని చదువుకుని కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. అందుకు ఆ మంత్రసానులు, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు, వారు చురుకైన వారు, మంత్రసాని వారి యొద్దకు వెళ్ళక మునిపే వారు ప్రసవించి ఇందురని ఫరోతో చెప్పిరి. ఈ పరిశుద్ధ వాక్య భాగం దేవుడు మన వెనుకడలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయనా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు ప్రభువా. తండ్రి, కోలంక ప్రాంతాన్ని బట్టి, మీరు ఇక్కడ ఏర్పాటు చేసిన agape సంపూర్ణ సువార్త సంఘాన్ని బట్టి మీకు వందనాలు. ఈ ఉపవాస దినములోనికి మమ్మల్ని తోడుకొని వచ్చినందుకు దేవా మీకు కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నాను. సమయమందు చదవబడినటువంటి లేఖనము ద్వారా చేరిన మా అందరితోనూ, లైవ్లో వీక్షిస్తున్న వారితోనూ తండ్రి నీవే మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాను. నీ మాటే మా అందరికీ నాయన క్షేమాధారము కనుక తండ్రి, మేలు కలిగినటువంటి నీ మాట, దయగలిగినటువంటి నీ మాట చేత నన్ను మమ్మల్ని అందరినీ దర్శించమని, నీ కార్యములకు వ్యతిరేకమైన ప్రతి అడ్డులు ఆటంకాలు సాతాను క్రియలు కొట్టివేసి నీవే నీ కార్యం జరిగించి మహిమ పొందుకోమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క ఉపవాస ప్రార్థనకు ఇచ్చేసినటువంటి మీ అందరికీ ప్రభునామంలో ప్రత్యేకమైన వందనాలు. అలాగే లైవ్ లో ఉన్నటువంటి వారికి కూడా యేసయ్య నామములో శుభాలు తెలియజేస్తున్నాను. మంచిది, చాలా క్లుప్తమైనటువంటి సందేశము, కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుని ప్రార్థనలోనికి వెళ్దాం. హల్లెలూయా. ఇక్కడ ఐగుప్తు, హెబ్రీ అనేటువంటి రెండు పదాలు కనబడుతున్నాయి. అంటే ఐగుప్తు స్త్రీలు, హెబ్రీ స్త్రీలు. అంటే ప్రప్రథముగా ఐగుప్తు ఈ లోకానికి సాదృశ్యము. ఐగుప్తు దేనికి? ఈ లోకానికి సాదృశ్యము. అంటే అర్థం ఏంటి అంటే యోహాను పత్రికలో రాయబడినట్లుగా మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 17వ వచనం. 17.
ఈ లోకమైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి.
15 నుంచి చదువుతున్నా. ఓకే. ఈ లోకంలోనైనను ఈ లోకంలో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో నుండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవడంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించేవాడు నిరంతరము నిలుచును. హల్లెలూయా. అంటే ఐగుప్తు ఈ లోకానికి సాదృశ్యం కదా. కనుక ఈ లోకం ఎలా ఉందంట? లోకంలో ఉన్నదంతా నేత్రాశ, శరీరాశ, జీవపు డంబము. మనకి ఎవడైనా ఈ లోకాన్ని ప్రేమిస్తే తండ్రి ప్రేమ వానిలో ఉండదంట. ఎందుకంటే లోకము దాని ఆశలు గతించిపోవచ్చున్నవి. కనుక హెబ్రీ స్త్రీలకి ఐగుప్తు స్త్రీలకు ఉన్నటువంటి వ్యత్యాసాన్ని దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. అంటే కేవలం ఇక్కడ స్త్రీ అనా పురుషుడు లేడంటే అందరికీ వర్తిస్తుంది ఈ మాట. అంటే హెబ్రీలో ఉన్నటువంటి హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు అంట. అంటే ఈ లోకంలోనూ కూడా స్త్రీ చాలా జ్ఞానం సంపాదించింది, భక్తి సంపాదించింది, ఉన్నతమైన విద్యలో ఎంతో ఉన్నతమైన స్థితిలో స్త్రీలు నిలబడుతూ ఉన్నారు. కానీ బైబిల్ దానికోసం మాట్లాడట్లేదు. కానీ ఏం చెప్తుందంటే హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీలు వంటి వారు కారు అంట. హెబ్రీ స్త్రీలు ఎలాంటి వారంటే చురుకైనటువంటి వారు. దాని అర్థం ఏంటి అంటే హెబ్రీలకు ఉన్నటువంటి లక్షణము, హెబ్రీలకు ఉన్నటువంటి ఆ స్వభావము ఎలాంటిదంటే పొంచి ఉన్నటువంటి నష్టమును, ప్రమాదమును, కీడులు, అపాయము నుండి తప్పించుకోగలరట వాళ్ళు. అది మాట హెబ్రీల యొక్క లక్షణము. అందుకని ఇలాంటి వారు కాదు. అంటే ఈ లోకంలో జ్ఞానవంతులు, ధనవంతులు, బలవంతులు లేరంటే ఉన్నారు. నేనైతే ఏం చెప్తున్నానంటే ఈ లోకంలో ఉన్నటువంటి జ్ఞానవంతులు, ధనవంతులు, గొప్పవారు కేవలము నశించిపోతున్నటువంటి శరీరము కొరకే ఆలోచిస్తూ ఉన్నారు. కానీ ఆత్మ కోసం ఆలోచన చేయడం లేదు. నరకమును తప్పించుకోవడానికి మార్గమును కనుగోవడం లేదు. సృష్టికర్తను గుర్తించడం లేదు. కనుక అపాయము పొంచి ఉన్నప్పుడు దాని నుండి తప్పించుకునేటువంటి లక్షణం ఎవరిది అంటే హెబ్రీలదంట. అందుకే హెబ్రీలు ఏం చేశారు ఇక్కడంటే ఆ రాజు ఫరో రాజు పుట్టినది మొదలుకుని 2 సంవత్సరాల వయసు కలిగినటువంటి మగబిడ్డలందరినీ చంపేయమని ఫరో ఆజ్ఞాపించాడు. అటువంటి సమయంలో ఈ మంత్రసానులు ఏంటి చెప్తున్నమాట, మేము ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళకముందే వారు బిడ్డల్ని కన్నారయ్యా, మా వల్ల కాలేదు అని మంత్రసానులు కూడా చెప్తున్నారు. అంటే వారు ముందుగానే సిద్ధపడ్డారు. ఈ ప్రమాదము, ఈ నష్టము వాళ్ళకి కలగకుండా వారు ముందుగానే జాగ్రత్త పడ్డారు. ఆ ప్రమాదం నుండి, అపాయం నుండి తప్పించుకున్నారు అని ఈ హెబ్రీ స్త్రీలను గూర్చి మాట్లాడుతూ ఉన్నారు. హల్లెలూయా. అంటే ఎవరైతే చురుకుగా యాక్టివ్గా ఉంటారో వాళ్ళు కొన్ని నష్టాలను తప్పించుకుని మేలులు పొందుకుంటారట. చురుకుతనం నిన్ను ఆశీర్వదిస్తుంది. కొంతమంది ఎలా ఉంటారంటే మామూలుగా నెగ్లెక్ట్గా ఉంటారన్నమాట, అశ్రద్ధగా ఉంటారు. అంటే అనాలోచనతో ఉంటారు, ఆసక్తి ఉండదు, భారం ఉండదు, బాధ్యత ఉండదు, ఏదో వెళ్తున్నాం వస్తున్నాం అన్నట్టుగా అలా ఉంటారంట. అలా మూడీగా ఉంటేనంట వారు ఆ అపాయాల నుండి తప్పించుకోలేరట, ఇంకొకరిని కాపాడలేరట. ఎవరైతే చురుకుగా ఉంటారో వారు ఆ ప్రమాదం నుండి తన్ను తాను తప్పించుకుంటారు, ఇతరుని కూడా తప్పించగలుగుతారు. అందుకే ఇంకా బైబిల్ ఏం చెప్తుందంటే యిర్మీయా గ్రంథంలో కూడా వచ్చినట్లయితే నేను త్వరగానే ముగిస్తాను.
యిర్మీయా గ్రంథము 48వ అధ్యాయము 10వ వచనం. 48:10. యిర్మీయా 48వ అధ్యాయం 10వ వచనం. 48:10 అమ్మా. యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడగునుగాక. చాలండి. ఏంటంట? దేవుని కార్యాలనంట అశ్రద్ధగా చేసేవారట శాపగ్రస్తులు అవుతారట. అందుకే సామెతలు కూడా చెప్తుంది, అశ్రద్ధగా చేయవానికి దారిద్ర్యం వస్తుందట కదా, కదా లేమి వస్తుందంట, దారిద్ర్యం వస్తుంది. బద్ధకస్తుడి మీదకు, సోమరితనంతో ఉన్నటువంటి వ్యక్తుల మీద కంట దారిద్ర్యం వస్తుందంట, లేమి వస్తుందంట. అంటే ఈ యెహోవా కార్యాలను అశ్రద్ధగా చేయవారు ఏమవుతున్నారంటే ఇప్పుడు శాపగ్రస్తులు అవుతున్నారు, శపించబడుతున్నారు, అంటే నాశనమైపోతున్నారు, నష్టపోతూ ఉన్నారు, ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటూ ఉన్నారు. కనుక హెబ్రీ స్త్రీలు చురుకైనటువంటి వారంట. వాళ్ళు చురుకుగా ఉంటే ఏం జరుగుతుందంటే సాతానుడు వాళ్ళ బహుమానం ఎత్తుకెళ్ళిపోక మునిపే, అపవాది వచ్చి వారికి కీడు చేయక మునిపే వీరు దాని నుండి ఎలక్ట్గా ఉండి తప్పించుకోగలుగుతారు. సాతానికి అందకుండా ఆ పనిని చేయగలుగుతారు. ఇప్పుడు పరుగు పందాలు పెట్టారు, ఎవరు ఫస్ట్, ఎవరు సెకండ్, ఎవరు థర్డ్ వస్తే వాళ్ళకి ప్రైజులు వస్తాయి. కాబట్టి వాడు వస్తున్నాడా లేదా అని చెప్పి చూసుకుని వెనక్కి ముందుకు చూసుకుంటే గెలుతాడా అంటే తిను అశ్రద్ధగా కాకుండా శ్రద్ధగా అందరికంటే ముందు ఎవరైతే పరిగెత్తారో వాళ్ళు మొదటి స్థానంలోకి వస్తారు. కనుక వాళ్ళు చురుగ్గా లేకుండా ఒక అడుగు వెనకేసి తలకి వెనక్కి తిప్పారనుకో సపోజ్, ఈలోగా వెనకాల ఉన్నవాడు ముందుకెళ్ళిపోతాడు. కాబట్టి అశ్రద్ధ అనేటువంటిది మన భక్తి జీవితంలో చాలా బలహీనలు అయిపోతున్నాం. అశ్రద్ధ అనేది మనల్ని అపజయాలు పాలు చేస్తుంది. అపజయాలకి పాటు అశ్రద్ధ అనేటువంటిది ఎన్నో అనేక నష్టాల్లోనికి మనం నెట్టివేస్తుంది అన్నమాట. పొందవలసినటువంటి మేలులు ఆశీర్వాదాన్ని పొందుకోకుండా మనం నష్టపోయేలాగా చేస్తుంది అశ్రద్ధ. కనుక చురుకుతనం చాలా ఇంపార్టెంట్. అందుకే మనం చదువుకున్న పుస్తకాల్లో కూడా చెప్తారు కథ. ఒకరోజు పందెం వేశారట, దేనికంటే తాబేలుకిని కుందేలుకిని. నిజానికి ఏది నెగ్గగలదు? తాబేలు కుందేలు పందెం వేస్తే ఏమి నెగ్గుతుంది? కుందేలే నాకు. అసలు తాబేలుతో ఎవరైనా పందెం వేస్తారా? వేయరు. కుందేలు అంత చురుగ్గా టకటకటక పరిగెట్టేస్తుంది, అది దాంతో వేసారట తాబేలుకి కుందేలు. అయితే కానీ ఎవరు గెలిచారని కథ చెప్పింది అంటే కుందేలు ఓడిపోయింది, తాబేలు గెలిచింది. ఎలా సాధ్యం అది?
అంటే గెలవడానికి తాబేలుకి అవకాశమే లేదు రవ్వంతైనా, కానీ అది గెలిచింది. ఓడిపోవడానికి అసాధ్యమాట కుందేలుకి తాబేలు మీద, అటువంటిది అది ఓడిపోయింది. కారణం ఏంటంటే కుందేలు కాన్ఫిడెన్స్ ఏంటంటే, తాబేలు ఎప్పుడో మెల్లగా వస్తుందిలే, నేను ఒక అడిగేస్తే బో దూరం వెళ్ళిపోతానులే అని ఇదేం చేసిందంటే అశ్రద్ధ వహించింది. నాదే కదా విజయం, నేనే గెలుస్తాను కదా, పర్వాలేదులే అని నెగ్లెక్ట్ చేసి అశ్రద్ధ వహించింది. ఈలోగా తన అశ్రద్ధే తనకి శాపం కొని తెచ్చింది. కానీ కుందేలు ఈ తాబేలు గెలవలేదని తనకు తెలుసు, కానీ తన ప్రయత్నం తను అయితే చేసింది. అంటే తన చురుకుతనాన్ని తను కనబరిచింది, విజయం పొందుకుంది. అది కథ కావచ్చు. అక్కడ రియల్ జీవితంలోనూ కూడా అంతే. కొంతమంది అనుకుంటారు నా దగ్గర బలం ఉంది, ధనం ఉంది, కనుక జ్ఞానం ఉంది, నేను ఏదైనా సాధించగలను, ఏదైనా చేయగలను, నాకేంటి అని అనుకుంటున్నారు కొంతమంది. కాదు కాదు కాదు, ఎప్పుడు ఆ కాన్ఫిడెన్స్ అనేది మంచిది కాదు. ఎప్పుడు ఉండాలి కాన్ఫిడెన్స్? దేవుని కొరకు చేస్తున్నామనే కాన్ఫిడెన్స్ ఉండాలి, దేవుడు తోడుగా ఉన్నాడనే కాన్ఫిడెన్స్ ఉండాలి, దేవుడు నడిపిస్తున్నాడు, దేవుడు బలపరుస్తున్నాడు, దేవుడు వాడుకుంటాడు అని ఆ కాన్ఫిడెన్స్ ఉండాలి. కానీ దేవునితో ఆ సమాధానము లేకుండా దీన్ని ఓవర్ కాన్ఫిడెన్స్ అంటారు అన్నమాట. కాబట్టి యెహోవా కార్యాన్ని అశ్రద్ధగా చేస్తే శాపగ్రస్తులు అవుతారు. ఎందుకు శాపగ్రస్తులు అవుతారు అంటే వాళ్ళలో చురుకుతనము లేనందువలన. కాబట్టి హెబ్రీయులు వాళ్ళకి పొంచి ఉన్నటువంటి ఆ ప్రమాదము నుండి తప్పించబడ్డారట. ఎందుకు అంటే వారు చురుకుగా ఉన్నారు కాబట్టి. హల్లెలూయా. కాబట్టి మన జీవితంలో కూడా అందుకే అన్నాడు దేవుడు, మనం వేకునే ఏకునే దేవుని పాదాలు మనం పట్టుకోవాలంట కదా. సమయమానికి అసమయానికి భక్తులు దేవుణ్ణి స్తుతించారు. దావీదు భక్తుడు కూడా అంటాడు చూడండి, మొదటి కీర్తనలోనికి రండి. మొదటి కీర్తన 2వ వచనం అమ్మ.
యెహోవా ధర్మశాస్త్రమునందు
యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దీవారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు.
ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించు అతడు
అతడు నీటి కాలవల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు
నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగునుండక.
చాలండి. దుష్టులు అలాగుండరట. అలా ఉండక అంటే దావీదులాగా ఉండక ఏమవుతున్నారంటే అపాయాలు కొని తెచ్చుకుంటున్నారు. దేవారాత్రులంట దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసాడట. కానీ దినాల్లో దేవుని వాక్యాన్ని చదువుతున్న వారు ఎంతమంది ఉన్నారు ఇప్పుడు?
అంటే ఆ భక్తులు చూడండి, ఎంత శ్రద్ధ కలిగి, ఎంత ఆసక్తి కలిగి, ఎంత చురుకుతో దివారాత్రులు కూడా దేవుని యొక్క మాటలను ధ్యానం చేశారు. అందుకే వాళ్ళు అన్ని ఆశీర్వాదాలు పొందారు. చెప్తున్నాను, క్రైస్తవ జీవితంలో ప్రార్థనను నిర్లక్ష్యం చేసేవారు, దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేసేటువంటి వారు, దేవుని సన్నిధికి రావడానికి నిర్లక్ష్యం చేసినటువంటి వారు వర్ధిల్లడం చాలా కష్టం. అంతే కదా, వర్ధిల్లలేరు. ఎందుకంటే సాక్షాత్తు దేవుణ్ణి విడిచిపెడితే, దేవుణ్ణి నిర్లక్ష్యం చేస్తే ఎలా ఆశీర్వదించబడతారు, ఎలా వర్ధిల్లుతారు? అందుకని దేవభక్తి చేస్తున్నటువంటి వారిని గూర్చి ఈ సమాజం కూడా ఏమనాలో తెలుసా? వాళ్ళు ఈ లోక మనుషులు కాదు, ఈ లోక సంబంధుల వంటి వారు కారు. వారు దేవుని ప్రజలు, వారు దేవుని ప్రతినిధులు, వారు దేవుని పిల్లలు, వారు న్యాయవంతులు, వారు సత్యవంతులు, వారు ప్రేమను చూపిస్తారు, ఎదుటి వారికి సహాయం చేస్తారు, ఎదుటి వారి క్షేమము కొరకు కన్నీరు కార్చి ఉపవాసం ప్రార్థన చేస్తారు అనేటువంటి ఒక సాక్ష్యము సమాజం ఇవ్వాలి మాట. హల్లెలూయా. కాబట్టి హెబ్రీ స్త్రీలు ఐగుప్తీయుల వంటి వారు కారు. కనుకనే వారు బిడ్డలను చంపాలనుకుని ఫరో సైన్యం వస్తూ ఉంటే ఆ ఫరో సైన్యం నుండి తమ బిడ్డలను కాపాడుకోగలిగారు వాళ్ళు. ఈరోజు కూడా సాతానుడు ఎన్నో మన ఆశీర్వాదాలు ఎత్తుకెళ్ళిపోతున్నాడు, మనం పొందుకోవాల్సిన దీవెనలు ఎత్తుకెళ్ళిపోతున్నాడు. మనము అన్నిటినీ పొందుకోవడానికి ఎన్నో మేలులు దేవుడు మన కొరకు ఏర్పాటు చేశాడు, అవి ఎత్తుకెళ్ళిపోతున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం అందరూ వాగ్దానాలు వాగ్దానాలు అంటూ పడుతున్నారు కదా. అయితే పోయిన సంవత్సరం వాగ్దానం నెరవేరిందా? అంతకు ముందు సంవత్సరం వాగ్దానం నెరవేరిందా? అంటే కార్డు వరకే వాగ్దానాలు అనుకుంటున్నారు. అలాగే దేవుడు ఎన్నో వాగ్దానాలు మనకి ఇచ్చాడు, కానీ ఎందుకు నెరవేరడం లేదంటే ఎత్తుకెళ్ళిపోతున్నాడు సాతానుడు, నెరవేరకుండా మనం తప్పిస్తున్నాడు. అవునా? అంటే ఒకరి అశ్రద్ధ, ఒకరి అవివేకం, ఒకరి బుద్ధిహీనత అంట ఇగో అది నష్టపోయేలాగా చేస్తుంది. అంటే శ్రద్ధ కలిగి వారు దాన్ని పొందుకుంటారట. వెండిని వెతుకున్నట్లుగా వెతకాలని సామెతలు చెప్తుంది కదా. అలా వెతకాలంటే మన దేవుని సన్నిధిలో. కాబట్టి మన జీవితంలో అశ్రద్ధ అనేటువంటిది ఎన్ని నష్టాలను తీసుకుని వస్తుంది అంటే, ధనవంతులు లాంటి బలవంతుణ్ణి, ఆరోగ్యవంతుణ్ణి సైతము నరకంకి తీసుకెళ్ళిపోయింది తన శ్రద్ధ, తన వివేకం, తన బుద్ధిహీనత. వివేకము కలిగి, శ్రద్ధ కలిగి, చురుకుతనంతో ఉన్నటువంటి బీదలాజరు ఆరోగ్యం లేకపోయినా, ఆస్తి లేకపోయినా, కడు పేదరికంతో ఉన్నా సరే తన శ్రద్ధ, తన కర్తవ్యం, తన బాధ్యత, తన చురుకుతనం పరలోక రాజ్యాన్ని తీసుకువెళ్ళేలా చేసింది. హల్లెలూయా. కాబట్టి మన జీవితంలో భక్తి చేస్తున్నామంటే అది చురుకైనటువంటి భక్తిగా ఉండాలి మాట. హల్లెలూయా.
నత్తలాగా నత్త నడక నడకూడదంట అంటారు కొంతమంది దైవజనులు, పోస్టులు పెడతారు. దేవుని మందిరానికి వస్తున్నప్పుడంట ప్రజలు ఎలా ఉంటారంట? నత్తలా ఉంటారట కదా. నత్తలా మెల్లగా పాగుతుంది. కానీ మందిరం అయిపోయి వెళ్ళడానికంట చిరత పులుల్లాగా ఉంటారట కదా. చాలా మంది సోషల్ మీడియాలో పెడుతూ ఉంటారు. కానీ కోరాహు కుమారులు ఏం చెప్పారు తెలుసా? 84వ కీర్తనలోనికి రండి. 84వ కీర్తన రెండవ వచనం.
ఎంతకాలము?
రెండవ వచనం, 84వ కీర్తన.
యెహోవా మందిరావరణములను
యెహోవా మందిరావరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది.
చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది. అది సొమ్మసిల్లు జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి.
జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును చాలండి. చూసే వాళ్ళు ఎంత ఆశగా ఉన్నారు దేవుని మందిరానికి రావడానికంట, చూడాలనంట ప్రాణం ఎంతో ఆశపడుచున్నదట. అంటే మనం ఆలోచన చేసినట్లయితే నిజమే, దేవుడు మనం చూస్తున్నప్పుడు వీరిలో చురుకుతనం ఉందా, సోమరితనం ఉందా చూస్తాడు. వీరిలో శ్రద్ధ ఉందా, అశ్రద్ధ ఉందా దేవుడు చూస్తాడు. అందుకని అశ్రద్ధ కలిగినటువంటి వారు శాపగ్రస్తులు అవుతారు, అశ్రద్ధ కలిగినటువంటి వారు ఉరుల్లో పడతారు అన్నమాట. శ్రద్ధ కలిగిన వానికి ఐశ్వర్యం దొరుకుతుందంట, శ్రద్ధ కలిగిన వానికి ఆశీర్వాదం కూడా దొరుకుతుందంట. కాబట్టి దేవుడు ఈ నూతన సంవత్సరాలలో మనము శ్రద్ధ కలిగిన వారిగా ఉండాలనుకున్నాడు. శ్రద్ధ కలిగినటువంటి వాడు, చురుకుగా ఉన్నటువంటి వాడు ప్రతి విషయంలోనూ కూడా ఎలక్ట్ గా ఉంటాడు మాట, జాగ్రత్త పడుతూ ఉంటాడు మాట, అపాయాలు, కీడులను, ప్రమాదం నుండి తప్పించుకోగలుగుతాడు మాట. అంటే అవమానాలు, నిందలు రావని కాదు, మనకి దేవుడు ఇచ్చినటువంటి వాటిని పోగొట్టుకోమాట. భక్తుల జీవితంలో అవమానాలు, నిందలు వచ్చే లేదా? వచ్చే. కానీ ఎన్ని అవమానాలు, ఎన్ని నిందలు వచ్చినా కానీ దేవుడు చేసిన వాగ్దానాలు, దేవుడిచ్చిన ఆశీర్వాదాలు వాళ్ళు పొందుకోగలిగారు. హల్లెలూయా. కొంతమంది ఏం చేశారంటే దేవుడు చేసిన వాగ్దానాలు, దేవుడిచ్చిన ఆశీర్వాదాలు పోగొట్టుకున్నారు. ఎందుకంటే వారి అశ్రద్ధ. హల్లెలూయా. కాబట్టి ఐగుప్తు ఏమో ఈ లోకానికి సాదృశ్యం. ఇప్పుడు ఏం చేస్తుంది ఈ లోకం అంటే ఏమి తినాలి, ఏమి త్రాగాలి, ఏమి ధరించుకోవాలి, తినడం కోసం, కట్టుకోవడం కోసం, ఉండడం కోసం, దీనికోసం ఈ లోకం ఆలోచిస్తూ ఉన్నది. మరణం తర్వాత ఏంటి అని ఆలోచన చేయట్లేదు. రక్షణ పొందినటువంటి వాళ్ళు కూడా అలాగే అయిపోతే తేడా ఉందా మరి? అందుకని రక్షింపబడినటువంటి తన జనులు, తన ప్రజలు ఈ లోక సంబంధుల యొక్క ఆలోచనలకు వేరుగా ఉండాలి. హల్లెలూయా. గ్రద్దను చూడండి, అది ఈ చెట్టు మీద లేకపోతే ఈ బిల్డింగ్ మీద ఆ దాని మీద వాళ్తుంది గ్రద్ద. ఆకాశంలో ఎత్తైన స్థలంలో ఎగురుతుంటది.
పక్షిరాజు వలె తమ రెక్కలు చాపి పైకి ఎగురుతారు అన్నాడు దేవుడు కదా. మిగతా పక్షులు ఎక్కడెక్కడే ఉంటాయి, గద్ద మాత్రం ఆకాశంలో ఉన్నది. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి, శ్రద్ధ కలిగి, ఆసక్తి కలిగి, చురుకుతనంతో ఉంటారో అట్టి వారినంట దేవుడు ఎత్తైన స్థలాల్లోనికి తీసుకెళ్తాడట. హల్లెలూయా. కాబట్టి ఏదైనా మన జీవితంలో మన అశ్రద్ధే మన ఓటములకి కారణం, మన నిర్లక్ష్య కొన్ని నష్టాలు పొందుకోవడానికి కారణం. కాబట్టి శ్రద్ధ కలిగిన వారిగా మనం ఉంటే గొప్ప మేలులు పొందుతాం, కీడులను తప్పించుకుంటాం. చురుకైన వారిగా ఉంటే కొన్ని ప్రమాదాలను మనం తప్పించుకుంటాం, ఇతరుల్ని కూడా తప్పించుకునేలాగా మనం చేస్తాం. కాబట్టి ఈ విధంగా మనం ఏం చేయాలంటే ఎప్పటికప్పుడే దేవుని సన్నిధులంట చురుకైన తనముతో శ్రద్ధ కలిగిన వారుగా ఎప్పటికప్పుడే దేవుణ్ణి వెతకాలి, దేవుని సన్నిధిని ప్రార్థన చేయాలి, దేవుని స్వరం వినడానికి ఆశపడాలి అంట. హల్లెలూయా. అందుకు కోరహు కుమారులు ఎప్పుడు దేవుని మందిరానికి వెళ్తానా అని ప్రాణం సొమ్మసిల్లేనంతగా వాళ్ళు ఎదురు చూశారట. ఈరోజు చాలా నిర్లక్ష్యంతో ఉంటున్నారు జనులు. ఆ నిర్లక్ష్యం, కొంచెం నిర్లక్ష్యం, రేపు చూద్దాంలే, ఎల్లుండి చూద్దాంలే అని కొంచెం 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 అలా అనేసరికి మొత్తానికి ఏమైపోతుందంటే నష్టపోతున్నారు. హల్లెలూయా. కాబట్టి మన జీవితంలో దేవుడు చూసినప్పుడు శ్రద్ధ చూడాలి కానీ అశ్రద్ధ చూడకూడదు. చురుకుతనం చూడాలి కానీ నిర్లక్ష్యం దేవుడు చూడకూడదు. కాబట్టి నూతన సంవత్సరంలో దేవా నన్ను చురుకైనటువంటి వ్యక్తిగా చేతండి, నేను శ్రద్ధ కలిగినటువంటి వ్యక్తిగా చేతండి. ఎందుకంటే శ్రద్ధ కలిగిన వారిని బట్టి దేవుడు దృష్టి పెడతాడనమాట. హల్లెలూయా. ఈ శ్రద్ధ కలిగిన వారు ఎక్కడున్నారో, ఆసక్తి కలిగి ప్రార్థించే వాళ్ళు ఎక్కడున్నారో, దేవారాత్రులు దేవుని వాక్యం ధ్యానించే వాళ్ళు ఎక్కడున్నారని దేవుడు ఆకాశమందు నుండి చూస్తూ ఉన్నాడట. 101 కీర్తనలో చెప్తుంది కదా, నమ్మకమైన వారు అటు వారు ఎక్కడున్నారని దేవుడు చూస్తూ ఉన్నాడంట. ఆ చూసినప్పుడు దేవుడికి నువ్వు కనబడాలి, నేను కనబడాలి. హల్లెలూయా. కాబట్టి ఈనాటి జనము దేవుణ్ణి పక్కన పెట్టి లోక సంబంధమైనటువంటి కార్యాల్లో మునిగిపోతూ ఉన్నారు, నష్టపోతూ ఉన్నారు. ఏం పోగొట్టుకుంటున్నారో వారికి అర్థం అవుతుంది. అందుకే పెద్దలు అంటారు, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ప్రయోజనం, అదేదో ముందే పట్టుకుంటే చేతులు కాలవంట. అలాగ మనం శ్రద్ధ కలిగిన వారిగా చురుకుతనంతో మనం ఉంటే కొన్ని నష్టాలను మనం తప్పించుకోగలము. దేవుడు మనకిస్తున్నటువంటి ఆ మేలుల ఆశీర్వాదాలు మనం పొందుకోగలుగుతాం అన్నమాట. కాబట్టి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. ప్రభువా, నాలో అశ్రద్ధను తొలగించి శ్రద్ధ నాకు దయచేయి. ఎందుకంటే శ్రద్ధ కలిగిన వానికి దేవుడు ఐశ్వర్యం ఇస్తానన్నాడు. శ్రద్ధను మనలో దేవుడు ఆ ఒబీడియన్స్, ఆ క్రమశిక్షణ, ఆ చురుకుతనం, లోబడే తత్వం, వినయము, విధేయతను చూసినప్పుడు మనకి ఎన్నో ఆశీర్వాదాలు దేవుడు ఇస్తాడు అన్నమాట. హల్లెలూయా. కాబట్టి నూతన సంవత్సరాలలో శ్రద్ధ కలిగినటువంటి వారిగా, చురుకైన వారిగా దేవుడు ఇస్తానన్నటువంటి ఆ వాగ్దానాలను పొందుదాం. దేవుడు మనకి ఇవ్వడానికి సిద్ధపరిచినటువంటి ఆ మేలును, ఆశీర్వాదాలను పొందుకుని ముందుకు సాగుదాం. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. Thank you. అమ్మాదాప్చే.
అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచి మీ ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మనతో మాట్లాడినటువంటి ఆయన మాటలను జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరు కూడా ఒక తీర్మానం, ఒక సమర్పణ చేసుకుందాం. ప్రార్థన చేద్దాం.